ఓహో జంబియా ఒలంపల్లి జంబియా, నాతోని మాట్లాడు నాంపల్లి జంబియా. ఏమేమి కావాలి సామికి నల్లగొండ మోలాలికి, పుట్టలు కావాలి సామికి దత్తిలు కావాలి సామికి, పుట్టలు కావాలి దత్తిలు కావాలి పుట్టలు కావాలి దత్తిలు కావాలి. ఓహో జంబియా ఒలంపల్లి జంబియా.
పౌరుషాల నడిబొట్టు రాయలసీమ గడ్డ మీద అనంతపురం జిల్లాలోన నార్పాల మండలాన
నార్పాల మండలాన
ఆగుని ఆశ్రమమైన కుల్లాయి స్వామి గూగూడుల నిలిచినావయో కుల్లాయి స్వామి.
ఆగూరుని ఆశ్రమమైన కుల్లాయి స్వామి గూగూడుల నిలిచిన.
చేశారు. ఇక్కడ ఏంటంటే మహిమ అనమాట. మనకు లాస్ట్ ఇయర్ ఇక్కడ ఆ పూలు పెట్టింటారు కదా, ఆ పూలు ఇప్పటికీ వాడిపోకుండా ఉన్నాయి. సో మామూలుగా అయితే పూలు కుళ్ళిపోతూ ఉంటాయి కదా, బట్ ఈ సంవత్సరం ఇక్కడైతే కనుక కుళ్ళిపోలేదు అనమాట. అదే మహిమ అంటే. సో స్వామివారు ఉన్నారు కాబట్టి.
కుల్లాయి స్వామి దర్గాలో ఉన్నాము. ఇక్కడ మీరు ఫోటోలో చూస్తున్నారు కదా, అది వచ్చేసి పంజా అంటారు దీన్ని. ఈ పంజాను ప్రతి మొహరానికి బయటికి తీస్తారు.
కుల్లాయి స్వామి వెలిసిన బావి.
గంగనపల్లిలో ఉన్నాము. ఈ బావిలోనే చూడండి కుల్లాయి స్వామి అయితే దొరికారు. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఈ బావిలో పెద్ద కుల్లాయి స్వామి అయితే ఉన్నారు.
ఒక పది తరాలు ఉంటుంది నా దొరికి స్వామి. పూర్వం అక్కడ gugudu, అక్కడ ఈ చంద్రాయనపేట అని ఒక గ్రామం ఉండేది, gugudu కానీ లేదు. ఆ చంద్రాయనపేటలో ఈ రామాచార్య లక్ష్మణాచార్య అని ఉన్నారు ఆచార్యులు. వాళ్ళు వచ్చేసి రెండు పంచలోహ పీర్లను చేసినారు. అవి చేస్తానే వాళ్ళ ఊరు చంద్రాయనపేట అంతా ఈ మనుషులు చనిపోవడము, వర్షాలు రాక కరువు వచ్చేసి ఇంకా పెట్టుకోకూడదు ఈ పీర్లు, మనం మొయ్య భరించలేము అని చెప్పేసి వాళ్ళంతా తెచ్చి ఇక్కడ వేసినారు. అప్పటికి ఈ బావిలో వేసిపోయినారు, వాళ్ళు భరాయించలేక ఈ బావిలో వేసిపోయినారు. మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత ఈ తిరుమల కొండారెడ్డి అని గొర్రెలు కాసుకుంటా అన్నాడు ఆయన. ఇక్కడ వస్తా అన్నాడు, గొర్రెలు మేపుకుంటే ఇక్కడ నీళ్ళు తాపుకోవడం ఇట్లా చేస్తా అన్నాడు. ఆ స్వామి పిలుస్తా అన్నాడు, నేను ఈ బావిలో నన్ను తీసపోరా నన్ను తీసపోరా అని పిలుస్తా అన్నాడు. ఆయన పోయి వాళ్ళు చెప్పినాడు వాళ్ళూరుకు, ఇట్లా బావిలో ఏందో పిలుస్తాంది నన్ను అది ఇది అని చెప్పినాడు. చెప్తానే వాళ్ళంతా నమ్మాలి ఫస్ట్. మళ్ళీ అతన్ని జరి చెప్పేదాన్ని బట్టి వచ్చినాడు, చూద్దాం ఏముందో ఏం జరుగుతుందో అని. వస్తే వాళ్ళందరి సమక్షంలోనే ఆయన పెట్టి వచ్చిందంట అప్పటికి. మళ్ళీ ఆయన వాళ్ళ స్వామి కుల్లాయి స్వామి వాళ్ళ అన్న పెద్ద కుల్లాయి స్వామి అని ఆ పెట్టి వచ్చే టైంలో ఆయమ్మ ఎవరో చూసింది, తొంగి చూసిందంట. ఇక్కడ ఆయమ్మ రారా అని ఆయమ్మ తొంగి చూసింది. తొంగి చూస్తేనే ఆ పెట్టి వచ్చే టైంలో ఆయమ్మ చూస్తానే ఆ పెట్టి అయితే లోపలికి పోయింది. అది లోపలికి పోతుందని చెప్పేసి ఆయన బీగం పట్టుకున్నాడు పోనీకుండా. ఆ బీగం చేతి కూసొచ్చింది, ఆ పెట్టి అయితే లోపలికి పోయింది. ఆ బీగం ఇప్పటికీ ఆ సావిట్లోనే ఉంది, కుల్లాయి స్వామి సావిట్లోనే ఉంది ఆ బీగం.
ఇప్పటికీ ఉంది.
ఆ ఎవరైతే అంటూ ముట్టు అయిన ఆడామె నీడ పడడం వల్ల పెట్టే లోపలికి వెళ్ళిపోయిందని తెలిసింది.
చూడండి,
ఇప్పటికీ ఈ మకానంలో ఆడవాళ్ళని లోపలికి ప్రవేశం లేదు. ఇది ఈ మకానంకున్నటువంటి చరిత్ర.
ఇప్పటికైనా కూడా పెద్ద కుల్లాయి స్వామి మకానంలో
ఉన్నాడు ఉన్నాడు
ఉండాలని నమ్మకం అది, ఉండాలని
ఉన్నారు అనేసి నమ్మకం.
ఉన్నాడు ఉన్నాడు.
నమ్మకం అది.
పొద్దున్నే కూడా వచ్చారు.
ఎప్పుడు?
ముడుపులు కానుకలు శ్రీ స్వామివారి ఉండిలోనే వేయవలెను.
ఏం తీసుకున్నావు? ఏం తీసుకో.
వీళ్ళంతా కలుసుకొని ఉంటారా అంతా? ఇంతమంది అనుకోవాల్సిందేనా? ఆహా. కింద పడే కింద పడే మంచి కింద పడే కింద పడే ఆడు మంచి ఆడు మంచి. ఎట్ట నడుస్తారు అదవాళ్ళంతా? దావ పెడితే కదా నడిచేది. కడ్డీ కడ్డీ ఇప్పుడు చూడు వెయ్యాకంటే మళ్ళీ వస్తారు ఎవరో.
కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును. తదుపరి స్వామివారి GUGUDU కుళ్ళాయిస్వామి గోవిందా, గట్టిగా GUGUDU కుళ్ళాయిస్వామి గోవిందా, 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 GUGUDU కుళ్ళాయిస్వామి గోవిందా.
GUGUDU కుళ్ళాయిస్వామి గోవిందా, GUGUDU కుళ్ళాయిస్వామి గోవిందా. గట్టిగా చప్పట్లు కొట్టాలి. GUGUDU కుళ్ళాయిస్వామి గోవిందా, GUGUDU కుళ్ళాయిస్వామి గోవిందా, గోవిందా, GUGUDU కుళ్ళాయిస్వామి గోవిందా.
పడ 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 ఇంకా అయిపోయా, ఇంకా అయిపోయా. ఇంకేడికి ఇట్లా వస్తున్నారు? మళ్ళీ ఆడికి వస్తున్నారు ఊర్లేకా?
గోవిందా గోవిందా, GUGUDU కుళ్ళాయిస్వామి గోవిందా. గట్టిగా చప్పట్లు కొట్టాలా. GUGUDU కుళ్ళాయిస్వామి గోవిందా, GUGUDU కుళ్ళాయిస్వామి గోవిందా.
కిందికి వద్దు. ఆ.